అమ్మో, పొయ్యి మీద పాలు పొంగిపోయాయి, ఏం జరుగుతుందో ఏంటో అని అనుకునే మహిళలు చాలామంది ఉన్నారు. అయితే పాలు పొంగిపోవడం వల్ల ఏమైనా జరుగుతుందా లేదా అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు పాలని స్టవ్ మీద పెట్టి ఏదో ఆలోచన పడిపోవడం చాలా సహజం. కాసేపటికి తేరుకొని గమనించి స్టవ్ ఆపేసరికి పాలు కాస్త పొంగిపోతూ కనబడతాయి. కొన్ని పాలు స్టవ్ చుట్టూ పడిపోతూ ఉంటాయి. ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో కొన్ని రకాల విశ్వాసాలు ఉంటాయి. వాటిని అంధ విశ్వాసాలని కొందరు అంటారు. భారతీయులు ఇటువంటి కొన్ని విషయాలను శకునాలు కూడా భావిస్తారు. ముఖ్యమైన పని మీద బయటకు వెళ్తున్నప్పుడు పిల్లి ఎదురవడం, కళ్ళు అదరడం, బల్లి అరవడం, అద్దం పగిలిపోవడం లేదా ఇంటి నుంచి బయటకు వెళ్తున్నప్పుడు ఎవరైనా వెనుక నుంచి పిలవడం వంటివి కొన్నింటిని శకునాలుగా భావిస్తూ ఉంటారు. జీవితంలో భాగంగా ఇటువంటి నమ్మకాల ప్రాధాన్యత పాత్ర పోషిస్తాయి. జరగబోయే విషయాల గురించి ఆయా శకునాలు ముందుగానే సూచిస్తున్నట్లు భావిస్తారు. కొన్నిసార్లు అవి నిజం కావచ్చు, కొన్నిసార్లు మనం వాటిని విస్మరించాలి. మరి పాలు పొంగి చిందితే లేదా చెడిపోయినట్లు అనిపిస్తే అది ఏ విషయాన్ని సూచికో తెలుసుకోవాలని చాలామందికి ఉంటుంది. మంచి శకునంగా భావించవచ్చా లేదా ఏమైనా హెచ్చరికగా భావించాలా? ఈ విషయంలో కొన్ని వాస్తవాలు ఉన్నాయి. వాస్తుశాస్త్ర ప్రకారం తూర్పు దిక్కున పొంగితే శుభసూచకంగా భావిస్తారు. ఈ విధంగా చూస్తే అదృష్టం, సంపద, శాంతి, ఆరోగ్యంతో పాటు అనుకూలతలు కలుగుతాయని భావిస్తారు. కాబట్టి తూర్పు దిక్కు నుంచి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించిన తద్వారా అదృష్టాన్ని, అనుకూలతను పొందేందుకు ఈ ఆచారాన్ని పాటిస్తారు. సూర్యుడు తూర్పు దిక్కునే ఉదయిస్తాడు కాబట్టి తూర్పు వైపు పాలను చిందిస్తే ఆ ఇంటిలో అన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయని ఒక నమ్మకం. సాధారణంగా పాలు చిందడం శుభ పరిణామాలకు సంకేతంగా చెప్పుకుంటారు. పాలు సమృద్ధికి, సంపదకు సంకేతం. అలాగే శుద్ధికి ప్రతీక పాలు. ప్రతి పవిత్రమైన ఆవు పాలు హిందూ ధర్మంలో ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తాయి. యజ్ఞాలలో అలాగే వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ఆవు పాలతో తయారు చేసిన నేతిని వాడతారు. కాబట్టి పొరపాటున పాలు పొంగితే ఏదో అపశకునం అనుకోకండి, మీ ఇంటిలో శుభ సూచకమని దాని అర్థం.